మిత్రులారా, ఈరోజు సంథింగ్ స్పెషల్ టీ గురించి చర్చించబోతున్నాను. మనం తాగే టీ, అసలు టీ లేని తాగని వారు అరుదు. ప్రతి చోట టీ ప్రతి మనిషి తాగే ప్రయత్నం చేస్తున్నారు, నైంటీ నైన్ పర్సెంట్. అసలు ఎలా స్టార్ట్ అయింది? ముందు విదేశాల నుంచి స్టార్ట్ అయిందండి టీ. మన దేశంలో ఆంగ్లేయులు పరిపాలించే టైంలో పద్దెనిమిది వందల ముప్పై ఐదులో వాళ్ళు బ్లాక్ టీ అంటే టీ పొడితో మాత్రం చేసిన పాలు లేకుండా టీ తాగే వాళ్ళు తాగడం చూసి మన వాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు. సరే, టీ వల్ల వచ్చే లాభాలు ఏంటి? అసలు టీ ఏంటి? టీ మనం ఎవరింటికి పోయినా కూడా టీ తాగండి సార్ అంటాం, టీ తాగారా అంటాం, రండి టీ తాగుదాం అంటాం. చాయ్ లేకుండా అదేదో ముగరాజు సినిమా అనుకుంటా, చిరంజీవి చక్కని టీ గురించి ఒక పాట పాడి డ్యాన్స్ చేశారు. సరే, టీ మన దేశంలో అలవాటు పడ్డ తర్వాత మనం ప్రతి ఒక్కరు కూడా టీ ప్రేమికులైనవాం. టీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, తే అంటే శ్రీలంకలో కూడా అక్కడ టీ పౌడర్ ఎక్కువ చాలా బాగుంటుంది. అక్కడ కూడా వాళ్ళు టీని తేనె అంటారు, తే. మనం తెలుగులో తేనీరు అంటాం, ఇంగ్లీష్లో కూడా టీ అంటాం. అంటే ఎందుకో ఆ తే పదంతో మాకు ఒక అలవాటు అయిపోయింది. ఎందుకంటే శ్రీలంకలో నేను two and half year high commission of ఇండియాలో పనిచేశాను, అప్పటి కప్ కప్పే ఇది. అక్కడ టీని బాగా ఇష్టపడతారు, ముఖ్యంగా అక్కడ టీ బ్లాక్ టీ చాలా బాగుంటుంది. సరే, టీ ఆకులు మనం ఇంటిలో ఎక్కడైనా అక్కడక్కడ పెట్టుకుంటే అవి ఆల్అవుట్ లాగా పనిచేస్తాయంట. అంటే మాకు మీటకు దొరకపోవచ్చు. అంటే టీ ఆకులు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, చాలా బాగుంటాయంట. ఆస్ట్రేలియాలో ఒకసారి ఒక పరిశోధన చేశారు టీ గురించి. అందులో అనేక నిజాలు తెలిసాయి. నెంబర్ వన్, మన ఎముకలను బలపరుస్తాయి. అందులో ఉండే ఇండి ఇంగ్రీడియంట్స్ వల్ల మన ఎనుక ఎముకలు బలపరుస్తాయి, బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది, యవ్వనం ఉంటుంది. నేను ఎప్పుడైనా కౌన్సిలింగ్ చేసినప్పుడు సార్ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము మేము అంటే వాళ్ళకంటారు, ఒకవేళ టీ అలవాటు ఉంటే కొంచెం టీ తాగండి, మీలో ఉత్సాహం పెరుగుతుంది, మీలో ఆ తెలియని ఒక కొత్త అనుభూతి వస్తుంది అని. అంటే ఇంకో విషయం ఏంటంటే, ఇది పెట్టేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా డాక్టరు టీ వల్ల నీకు ఈ రోగం వచ్చింది అని ఎప్పుడు చెప్పడం నేను చూడలేదండి. అఫ్కోర్స్ అతి ఏది కూడా అతిని ఎక్కువ టూ మచ్ తీసుకుంటే ఏదైనా కష్టమే, కానీ టీ అనేది లిమిటెడ్గా తీసుకుంటే చాలా గొప్పది. కాకపోతే కొంతమంది ఖాళీ కడుపున తీసుకోవద్దండి ఏదో అంటూ ఉంటారు రకరకాలుగా. కానీ మూడు లేక నాలుగు టీలు ఉన్నా కూడా పర్వాలేదు, అంతకు మించి అంత శోభనివ్వదు. ముఖ్యంగా టీ, అల్లం, ఏలుకలు అంటే ఇలాచి, కండమం ఇవి వేసి ఆ మసాలా టీ వేసి ఆ టీ వాసన చదువుచూ I mean తాగుతూ ఉంటే సూపర్బ్ అండి. అందుకని టీ అలవాటు ఉంటే మీరు దాన్ని కంటిన్యూ చేయండి, అతి పోకండి. అవసరం తప్పకుండా టీ తాగండి. టీ వల్ల మీరు నష్టపోయింది ఏమీ లేదు. కాబట్టి ఇక మీ టీ తాగడం అనిపిస్తే తప్పకుండా టీ తాగండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.